అసలు ముందుగా ఈ హార్మోన్ సమస్యలు రావటానికి గల కారణాలు ఏమిటి? అసలు ఎందుకు ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గిపోయింది, లేకపోతే ఎందుకు ఈ ప్రొలాక్టిన్ లేదా ఎస్ట్రియాల్ హార్మోన్ లెవెల్స్ పెరిగిపోతాయి అని అంటే, ఎవరిలో అయితే ఫిజికల్ యాక్టివిటీ ఏమీ లేక వెయిట్ ఎక్కువగా ఉండి ప్రాపర్ స్లీప్ ఉండదో అటువంటి వాళ్ళలో చాలామందిలో టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది బాగా తగ్గిపోయింది. అండ్ సెకండ్ వచ్చేసి డయాబెటీస్. ఎవరైతే షుగర్ ఉండి ఆ షుగర్ కంట్రోల్లో ఉండదో, లేకపోతే ఎక్కువగా వెయిట్ ఎక్కువ ఉంటారో, అంటే ఫ్యాట్ ఎక్కువగా ఉండి వెయిట్ ఎక్కువ ఉంటారో, ఒబేసిటీ ఉంటుందో, లేకపోతే బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో అటువంటి వాళ్ళలో కూడా ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ అనేది బాగా తగ్గిపోయి దానివల్ల ఈ సెక్షువల్ సమస్యలు వస్తాయి. అండ్ సెకండ్ వచ్చేసి ప్రొలాక్టిన్ హార్మోన్ లెవెల్స్ పెరగటం. ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ లెవెల్స్ పెరగటం వల్ల కూడా చాలామందిలో ఈ అంగస్తంభన సమస్య వచ్చింది. ప్రొలాక్టిన్ హార్మోన్ లెవెల్స్ పెరగటానికి ఒక మెయిన్ రీజన్ వచ్చేసి పిట్యూటరీ ట్యూమర్స్ అంటారు. ఎవరిలో అయితే బ్రెయిన్లో పిట్యూటరీ అనే ఒక పార్ట్ ఉంటుంది, ఆ పిట్యూటరీలో కనుక చిన్న చిన్న ట్యూమర్స్ అంటారు. ఆ పిట్యూటరీ ట్యూమర్స్ ఉన్న వాళ్ళలో కొంతమందిలో ఆ పిట్యూటరీ నుంచి ప్రొలాక్టిన్ చాలా ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. పిట్యూటరీ మైక్రోఎడినోమాస్ అంటారు, లేకపోతే ప్రొలాక్టినోమాస్ అంటారు. ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళలో పిట్యూటరీ నుంచి ఆ ప్రొలాక్టిన్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వటం వల్ల ఆ ప్రొలాక్టిన్ హార్మోన్ను సెక్షువల్గా ఫీలింగ్స్ని తగ్గించేస్తుంది అండ్ ఎరెక్షన్స్ని కూడా తగ్గించేస్తుంది. అది ప్రొలాక్టిన్ హార్మోన్ వల్ల. అండ్ థర్డ్ వచ్చేసి ఈస్ట్రడియాల్ లేదా E2 hormone. ఈ E2 hormone ఎక్కువ ఉన్నా కూడా ఈ సెక్షువల్గా సమస్యలు వస్తాయి. జనరల్గా E2 hormone ఎక్కువగా ఉండటానికి మెయిన్ రీజన్ బాడీలో ఎవరికైతే ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందో, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ ఏమీ ఉండదో అటువంటి వాళ్ళలో బ్లడ్లో ఉండే టెస్టోస్టిరాన్ని ఫ్యాట్ E2గా మార్చేస్తూ ఉంటుంది. బ్లడ్లో టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే ఎరెక్షన్స్ బాగా వస్తాయి, సెక్స్ని బాగా ఎంజాయ్ చేయవచ్చు, సెక్షువల్ ఫీలింగ్స్ బాగా వస్తాయి. అలా కాకుండా వెయిట్ ఎక్కువగా ఉండి ఫ్యాట్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లడ్లో ఉండే టెస్టోస్టిరాన్ని స్లోగా ఆ ఫ్యాటు ఈస్ట్రోజన్గా మార్చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే టెస్టోస్టెరాన్ తగ్గిపోయి ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ పెరిగిపోతాయో అటువంటి వాళ్ళలో టెస్టోస్టెరాన్ తగ్గిపోవటం వల్ల సెక్షువల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ పెరగటం వల్ల కూడా సెక్షువల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి.